ఈ కొమ్మలు కాయలు ఫుల్ ఉన్నాయి కాబట్టి కొమ్మలు ఇరిగిపోతాయి.
వంగిపోయినాయి అసలు.
నిదానం నిదానంగా ఎట్లా అంటే ఇరిగిపోతాయి అనమాట.
తీయాలంటేనే ఇట్లా ఉంది. ఏరాలంటే ఎట్టుంటుందో దీంట్లో సరే.
కాయ క్వాలిటీ బాగా వచ్చింది కదా.
తిరిగితే పంగలు తప్ప
అది ఓపికతో నిదానంగా చూసుకొని తెంపుకోవాలి.
వాళ్ళకి ఏం ఒప్పుకుంటుంది కూలీలకి. ఏది పోయిందో దీంట్లో.
అసలు చెట్టు బుడం కనబడతలేదు. ఫస్ట్ చెట్టు బుడం నుంచి చూడాలంటే మనకు ఈ కొమ్మలు ఇరిగిపోతాయి.
ఈడ ఉంది, ఈడ ఉంది మొదలు.
పట్టలేక ఎన్నిసార్లు రెడీ ఇది మనకు RPS 76 కొట్టింది.
అన్నా
RPS 76 spraying ఇచ్చింది ఎన్నిసార్లు?
3 సార్లు ఇచ్చినాను.
3 సార్లు వేసిండా, 2 సార్లు? సో వాడినారు, ఫస్ట్ నుంచి వాడుతున్నారు కదా మీరు.
అవును,
మరి అప్పటికి పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి దిగుబడిలో కానీ ఏమైనా తేడా వచ్చిందా?
చాలా తేడా వచ్చిందన్న.
అంటే ఏ విధంగా తేడా వచ్చింది?
పోయినసారి ఇంత కాపు కాయలేదు, మామూలుగా ఇదే సీడ్ వేసాం సేమ్.
ఓకే.
పోయినసారి 18 నుంచి 20 కాడికి వచ్చింది.
ఓకే.
ఈసారి ఇప్పటికే 20 క్వింటాలు కటింగ్ అయిపోయింది.
ఓకే.
మళ్ళీ ఇంకోటి 2 స్టెప్పులు ఉంది, ఇంకో 15 క్వింటాల కాడికి మళ్ళీ వచ్చి కాసే ఛాన్స్ కూడా మళ్ళీ ఉన్నాయి.
ఓకే.
ఇంకా గ్రోతింగ్ వస్తుంది కాబట్టి. ఇంకా ఈ మధ్య మందులు కూడా ఆపడం వల్ల ఇంక ఇట్లా ఉంది. కానీ ఈ కటింగ్ చేసి మళ్ళీ స్ప్రే చేస్తే మళ్ళీ కూడా కాస్తుంది.
ఓకే.
ఖచ్చితంగా 40 క్వింటాల కాడికి దిగుబడి వస్తుంది ఎకరా
ఎకరా 40 క్వింటాలు, ఎకరా 40 క్వింటాలు వస్తుంది.
అని మనకి ఉంది. ఖచ్చితంగా చెట్టు చూపిస్తుంది కాబట్టి మనం దాన్ని ఫాలో అవుతాను.
ఓకే.
ఆర్పిఎస్ చేయడం వల్లనే ఇంత రిజల్ట్ వచ్చిందని నాకు అనిపిస్తుంది.
ఓకే. ఎందుకంటే పోయిన సంవత్సరం అదే.
పోయినసారి ఆర్పిఎస్ మనం వాడలే కాబట్టి ఇంత లేదు. ఈసారి వాడినాం కాబట్టి ఖచ్చితమైన రిజల్ట్ మనకు అవపడుతుంది.
అసలు మీరు RPS 76 మిర్చికి వాడడానికి గల మెయిన్ రీజన్ ఏమి?
రీజన్ అంటే పత్తికి వాడి చూసినాం ఫస్ట్ ఇట్లా ప్రాబ్లం వస్తుందని.
అంటే పత్తి ఎట్లా ఉండే అప్పుడు?
పత్తి చెట్లు చనిపోతేనే అంత గ్రోతింగ్ రావట్లేవు. ఆ క్లైమేట్లో ఆర్పిఎస్ వాడడం వల్ల కాయ బాగా వచ్చింది, పత్తి మంచిగా వచ్చింది రిజల్ట్. ఏమంటే మళ్ళీ మనం మిర్చికి యాడ్ చేసినాం అదే మూమెంట్లో మంచి రిజల్ట్ వచ్చింది.
ఓకే.
దాన్ని ఇప్పటికి 4 సార్లు వాడినాం.
ఓకే.
అట్లా స్ప్రేయింగ్ 2 సార్లు 3 సార్లు కొట్టినాం స్ప్రేయింగ్లో.
ఓకే.
డ్రిప్పులో ఒక 3 సార్లు దాకా ఇచ్చేసిన, మంచిగా ఉంది.
ఓకే. అంటే మనకు పోయిన సంవత్సరంకి సంవత్సరంకి మనకు దిగుబడి ఎన్ని క్వింటాలు పెరిగింది అనుకుంటున్నారు?
20 క్వింటాలు పెరిగింది, ఎకరా 20 పెరిగింది.
20 క్వింటాలు పెరిగిందా? అంటే పోయిన సంవత్సరం ఎకరా 20 క్వింటాలు వచ్చిందా మీకు?
అంతే, 40 ఈజీగా వస్తుంది.
ఓకే. ఇప్పుడు అంటే 40 వరకు, అంటే మన లాస్ట్ టైం తెంపినప్పుడు 20 క్వింటాలు వచ్చింది, కటింగ్ అయిపోయింది.
ఎకరా 20 కాడికి ఆల్రెడీ కటింగ్ అయిపోయింది, అమ్మేసిన మార్కెట్లో.
ఇప్పుడు ఎంత రావచ్చు?
ఇప్పుడు ఇంకా ఈజీగా 7-8 కాడికి వస్తుంది ఎకరం. మళ్ళీ పచ్చికాయ ఉంది, మళ్ళీ ఇంకా నెక్స్ట్ పడే అవకాశం ఇంకా చాలా ఉంది.
ఓకే.
ఈ కటింగ్ అయిన తర్వాత స్ప్రేయింగ్లు కొడితే మళ్ళీ ఎమ్మటి వస్తూనే ఉంటుంది,
ఓకే. అంటే కటింగ్ చేసి మళ్ళీ స్ప్రే చేస్తే మళ్ళీ వస్తుంది.
మళ్ళీ వస్తుంది.
ఓకే.
ఇది పోయినసారి జూన్ దాకా వచ్చింది కానీ ఇంత రిజల్ట్ రాలేదు. ఇప్పుడు జూన్ దాకా కూడా ఖచ్చితంగా వస్తుంది. జూన్ కల్లా మనం ఇంకా కటింగ్ అవుతుంది, ఇంకా 3 కటింగ్లు పడుతుంది.
ఓకే. అంటే మనకు అప్పటికి ఓవరాల్గా మనకి ఎంత వచ్చినట్ట?
40 కాడికి వస్తుంది ఖచ్చితంగా, ఖచ్చితంగా వస్తుంది.
40 కాడికి ఖచ్చితంగా 40 కాడికి వస్తుంది. అంటే 20 క్వింటాలు పెరిగినట్ల.
దాని మీద అంత ఉంది కాబట్టి మనం దాన్ని ఫోకస్ చేస్తున్నాం.
ఓకే. ఇంకా మీరు కూడా ఇంకా ఇద్దరు కూడా ఇప్పించినారు, వాళ్ళు ఏమంటున్నారు ఇక్కడ?
అట్లా వాళ్ళు కూడా మంచిగానే ఉన్నారు.
మంచిగానే ఉందా? ఓకే. సంతోషం.
అక్కడ బ్యాడీకి వేసినాం, దీనికి వేసినాం, అన్నీ మంచిగా ఉన్నాయి.
ఓకే, సంతోషం.
అట్లా
అంటే మనం ఈ విధంగా వాడడం వల్ల RPS 76 వాడడం వలన మనకైతే 100% రిజల్ట్ అనేది ఫుల్గా ఉంది.
ఫుల్ రిజల్ట్ వచ్చింది.
ఇప్పుడు ఇంకేమంటే మరి నాకు మొన్న కాల్ చేసినప్పుడు ఏం చెప్పినారంటే, ఈ చుట్టుముట్టు రైతులు కూడా మీరు ఏ వాడుతున్నారు ఇంకా ఇట్లా ఉంది తోట అని అడుగుతున్నారు అని కూడా చెప్పినారు.
అవును.